సుజాత గారు ఒక విషయం అండి, అప్పుడు మేనిఫెస్టో.
నిలబెట్టాము. ఈ రోజు ప్రతి కుటుంబాన్ని నిలబెట్టాము ఆర్థికంగా.
ఓకే సుజాత గారు, మీరు చెప్తున్నారు ప్రతి ఇంటికి 45,000 రూపాయల వరకు మేము ఇస్తున్నాం, మీరు tdp చేసింది మీరు ఏ అభివృద్ధి లేదు, జస్ట్ అది దేవత వస్త్రాలు అంటూ అంటున్నారు. అయితే మనం అంటే అప్పుడు మేనిఫెస్టోలను మాత్రం చూసుకుంటే మరి అంటే ఉద్యోగస్తులకు పిఆర్సీ కావచ్చు, లేకపోతే సంపూర్ణ మద్య నిషేధం కావచ్చు, మరి వీటి సంగతి ఏం చెప్తారండి? ఎందుకంటే అక్క చెల్లెమ్మలు చూసాను నేను దగ్గర నుంచి, వాళ్ళ కన్నీళ్ళు చూశాను, ఖచ్చితంగా మద్యమాలు ఎన్ని కుటుంబాలు పాడైపోతున్నాయి. అన్నగా నేను మాటిస్తున్నాను సంపూర్ణ మద్య నిషేధం అనేది చేస్తానని జగన్ గారు చెప్పారు. మరి ఇప్పుడు ఎన్నికలు వచ్చేస్తున్నాయి, సంపూర్ణ మద్య నిషేధం ఏదండి? ఒక మహిళగా మిమ్మల్ని అడుగుతున్నా.
ఒకటి సంపూర్ణ మద్య నిషేధం ఏదైతే మేనిఫెస్టోలో మీరు అన్నటువంటి ప్రశ్న ఏదైతే ఉందో, మేము ఎక్కడా సంపూర్ణ మద్య నిషేధం అని చెప్పలేదండి.
అంటే దశల వారీగా అన్నారులేండి, దశల వారీగా అన్నారు, వెంటనే అనలేదు కానీ దశల వారీగా చెప్పారు కదండి.
దశల వారి మద్య నిషేధం అని చెప్పాము మేము. కరోనా టైంలో తాత్కాలికంగా మద్య నిషేధం ఆపివేస్తే తెలంగాణ నుంచి ఎన్ని లిక్కర్ ఎన్ని బాటిల్స్ వచ్చినాయి, దాని మీద మళ్ళీ tdp కోర్టుకెళ్ళింది, మళ్ళీ tdp కోర్టుకెళ్ళింది దాని మీద.
అది ఎక్కడైనా జరుగుతాయండి మరి.
ఇక్కడ మద్యం దొరకట్లేదు, తెలంగాణ నుంచి అందరు తెచ్చుకున్నారని కరోనా టైంలో మళ్ళీ కోర్టులో పిటిషన్ వేసింది tdp వాళ్లే. ఈ రోజు మద్యపాన నిషేధం చేయట్లేదు అనేది tdp వాళ్లే. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది ఒక్కటేనండి. జగన్మోహన్ రెడ్డి గారి మీటింగులు అన్ని తీసుకోండి, దశల వారి మద్య నిషేధం ఎలా చేస్తారండి మీరు అని అడిగితే వాటి రేట్లు పెంచడం ద్వారా, పేదలకి అందుబాటులో లేకుండా ఉండడం ద్వారా, అట్ the same time మద్యపాన నిషేధం పూర్తిగా దాన్ని నిరోధిస్తే గనక వేరే రాష్ట్రాల నుంచి రావడం జరుగుతుంది.
అవును,
దాన్ని నిరోధించడానికి గాను స్టార్ హోటల్స్ లో, 3 స్టార్ 5 స్టార్ హోటల్స్ లో మద్యం అనేది అందుబాటులో ఉంటుంది. ఎవరైతే నిరుపేదలు కూలీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రం అందుబాటులో లేకుండా చేస్తాము.
కానీ అంటే మీరు అనుకునే లక్ష్యం నెరవేరిందా అండి సుజాత గారు?
ఎందుకంటే చితికిపోతున్నది నిరుపేద కుటుంబాలు మాత్రమే.
మరి జగన్మోహన్ రెడ్డి గారు అనుకునే లక్ష్యం నెరవేరిందా మద్యపానాల విషయంలో?
ఖచ్చితంగా నెరవేరిందండి, ఖచ్చితంగా నెరవేరింది. ఈ రోజు chandrababu నాయుడు గారు మీటింగులు పెట్టి నేను మద్యం తీసుకొస్తే, ఒక నాయకుడు, ఒక బాధ్యత కలిగిన నాయకుడు, 40 ఏళ్ల అనుభవం ఉన్నటువంటి నాయకుడు ఎజెండా ఏంటి?
మేడం
ఈ రోజు మద్యాన్ని నేను అందుబాటులో తీసుకొస్తానంటున్నాడు.
మేడం గారు,
ఆయన నిజాయితీతనం, ఆయన అనుభవం అక్కడే తెలిసిపోతుంది.
మేడం
అంటే మీరు మద్యాన్ని ఇచ్చి ప్రజల్ని తాగుబోతులు
మేడం గారు,
అంటే చీప్ లిక్కర్ ఇస్తున్నారు, చీప్ లిక్కర్ని చాలా ఎక్కువ మొత్తాలు అమ్ముకుంటున్నారు,
చేద్దామని మీరు మేనిఫెస్టో పెట్టుకొని వస్తున్నారా?
మేడం
అవన్నీ అన్ని ప్రభుత్వ పెద్దలే సొంత కంపెనీలే పెట్టుకున్నారు.
ఆ చీప్ లిక్కర్ tdp వాళ్ళేనండి, వాళ్ళే ఇంట్రడ్యూస్ చేసింది.
మద్యానికి సంబంధించి
మేడం మేడం
నేను ycp పార్టీ వచ్చిన తర్వాత
10 రూపాయలు చేసే లిక్కర్ని 500 రూపాయలకు అమ్ముతున్నారు అని అన్నది ఒక చాలా పెద్ద విమర్శ ఆరోపణ ఉందండి.
మేడం నేను
ycp నేను చెప్పిందే అది. 10 రూపాయలు 10 రూపాయలు మద్యాన్ని మేము 500కు అమ్ముతాం.
ఇప్పుడు మేడం గారు, నేను
500 ఎందుకు అమ్ముతామంటే ఉన్నత వర్గాలకి అందుబాటులో ఉండాలి, నిరుపేదలకి అందుబాటులో ఉండకూడదు.
కానీ అది తయారు చేస్తున్న ఉత్పత్తిదారులు మీ పార్టీ వాళ్ళేనని కదండి.
మేము చెప్పిందే చేస్తున్నామండి, మేమేం చెప్పామో అదే చేస్తున్నాం.
సరే, ఎంతవరకు మద్యపానం తాగిన వాళ్ళు ఎంతవరకు తయారయ్యారండి?
ఇక్కడ ఒకటి
అయితే సరే, మనం ఎందుకంటే మన ముఖ్య ఉద్దేశం అది, మద్యపానానికి పేదలు దూరం అవ్వాలి.
నిరుపేదలకి అందుబాటులో లేకుండా చేశామండి.
ఏమండి?
అసలు మద్యపాన నిషేధం అనేది ఎందుకు వచ్చిందంటే చిన్న కుటుంబాలు కాబట్టి వాళ్ళకి అందుబాటులో లేకుండా, వారికి అందుబాటులో లేకుండా చేశాము ఖచ్చితంగా రేట్లు పెంచడం ద్వారా.
అవును, అదే నేను అడుగుతున్నాను.
ఈరోజు chandrababu నాయుడు గారు ఏమంటున్నారు, నేను రేట్లు తగ్గిస్తాను అంటున్నారు.
అయితే సరే, అయితే ఇప్పుడు పేదవాళ్ళందరూ మద్యం తాగట్లేదు అంటారా ఏపీలో?
అంటే నిరుపేదలు మద్యం తాగి కుటుంబాలు పాడైపోతే ఆయన మళ్ళీ యథాస్థితికి దాన్ని అభివృద్ధి అంటారా? చిన్న కుటుంబాలు నలిగిపోతే దాన్ని అభివృద్ధి అంటారా?
సరే సుజాత గారు, ఇప్పుడు కాదండి, జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం చాలా మంచిదే.
చెప్పండి.
నేను అన్నది ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు మద్య రేట్లు పెంచడం ద్వారా పేద ప్రజలకు మద్యాన్ని దూరం చేస్తే వాళ్ళు మద్యానికి దూరం అయిపోతారు అనేది ఇది. అయితే కాకపోతే నిజంగానే ఎంతమంది వరకు పేద ప్రజలు మద్యానికి దూరం అయ్యారు? మీరు అనుకునే లక్ష్యం నెరవేరిందా? జగన్మోహన్ రెడ్డి గారు అనుకునే లక్ష్యం
డెఫినెట్ గా నెరవేరిందండి. ఈ రోజు మద్యపాన నిషేధం చిన్న కుటుంబాలకి మద్యపానం అనేది అందుబాటులో లేకుండా చేయడమే కాకుండా వాళ్ళకి వైఎస్ఆర్ ఆసరా ద్వారా వాళ్ళకి ఫైనాన్షియల్ గా బిజినెస్ డెవలప్ చేసుకోవడానికి, వాళ్ళు చిన్న చిన్న పరిశ్రమలు పెట్టుకోవడానికి ప్రోత్సాహం ఇవ్వడం జరిగింది. అదే విధంగా పిల్లలందరినీ బడికి పంపడం జరిగింది.
ఓకే, రైట్ అండి, రైట్ సుజాత గారు, రైట్
మరి
మేడం ఒక సెకండ్
అండి, రైట్ అండి.
కుటుంబాన్ని బలపరచడం అంటే ఏంటి?
ఒకసారి రాజశేఖర్ గారితో మాట్లాడదాం.
ఇదే కదా మరి.
రైట్ అండి, రైట్. రాజశేఖర్ గారు, నిజంగా మనం వస్తాను.
మేడం, 1 సెకండ్ మేడం.
సురేంద్ర నాయుడు గారు, మీరు చెప్పుతారు కానీ మీరు రైట్ డౌన్ చేసుకోండి. మరి రాజశేఖర్ గారు, ఇప్పుడు మనం ముఖ్యంగా మద్యపానం గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే అప్పుడు మనం అనుకున్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు అక్క చెల్లెమ్మలు ఎంత కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి, అక్క చెల్లెమ్మలు కన్నీళ్ళు చూడలేకపోతున్నారు, దశల వారీగా మద్య నిషేధం అన్నారు. అయితే పేద ప్రజలకు నిజంగానే మద్యం దూరం అయిందా? అంటే మద్యం దూరం అయిందా అంటే రేట్ల విషయంలో కాదు, తాగుడు విషయంలో చాలా మంది తాగుడు మానేసి ఉన్నారా? అసలు అదేంటండి?
అంటే ఇక్కడ ఒక విషయం మాత్రం వాస్తవం అండి. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ అనేది అభివృద్ధి కానీ ఆర్థిక వ్యవస్థ కానీ ఈ సంక్షేమ పథకాలన్నీ కూడా మెయిన్ ఆర్థిక వనరు మద్యమే.
దాని మీద డిపెండ్ అయి ఉంటాయి మద్యమే.
కాబట్టి ఆ మద్యాన్ని పూర్తి సంపూర్ణ స్థాయిలో నిషేధించడం అనేది ఏ ప్రభుత్వం ఏ రాష్ట్రంలోనూ జరగట్లేదు, ఏ ప్రభుత్వం వల్ల కూడా కాదు.
ఎస్, ఏ రాష్ట్రానికి కాదు కాదు, కరెక్టే.
కాబట్టి ఇది ఎన్నికల్లో లబ్ధి పొందడానికి అది ఒక అస్త్రంగా మార్చుకుని ప్రతి రాజకీయ పార్టీ ఎన్నికలు వచ్చే సమయానికి మేము మద్యపాన నిషేధం చేస్తామని చెప్పుకుని ఓట్లు రాబట్టుకోవడానికే దాన్ని ఉపయోగించుకుంటున్నారు. కానీ వాస్తవంగా అదే ఇంప్లిమెంట్ చేయడంలో ఏ ప్రభుత్వం కూడా సాహసం చేయట్లేదు. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన దశల వారీగా మద్యపాన నిషేధాన్ని అమలు చేస్తారని చెప్పారు. కానీ దశల వారీగా అంటే ఏంటి, ఆయన చేసిందల్లా ఒకటే ఒకటి, ఏదైతే బెల్ట్ షాపులు ఉన్నాయో ఆ బెల్ట్ షాపులు మాత్రం లేకుండా చేశారు. ఈవెన్ ఏదైతే వైన్ షాపులు యాజ్డీస్గా కొనసాగుతూ ఉన్నాయి, అంటే జనాభా లెక్కల ప్రకారం ఇంకా పెంచారు ఆయన. అలాగే బార్లు కూడా పెంచారు. ఏది మున్సిపాలిటీలో ఇన్ని ఉండాలి, పురపాలక నగర పంచాయతీల్లో ఇన్ని ఉండాలి, అలాగే కార్పొరేషన్లో ఇన్ని ఉండాలి, మెట్రోపాలిటన్ సిటీలో ఇన్ని ఉండాలి అనేది ఇంకా షాపులు పెంచుకుంటూ వెళ్ళారు.
ఓకే,
కాబట్టి లైసెన్స్ ధర పెంచారు, షాపులు పెంచారు, మద్య ధర పెంచారు.
మద్యం ధర పెంచారు.
కానీ మద్యం ధర పెంచారంటే నిజంగా ప్రజలు చెప్పుకుంటున్నారు, వాస్తవాలు ఒప్పుకోవాలి అధికార పార్టీ వాళ్ళు. ఈరోజు మీరు ఇచ్చే బ్రాండ్లు ఏంటి, మార్కెట్లో రిలీజ్ చేసే బ్రాండ్లు ఏంటి, ఆ బ్రాండ్లు ఇంతకుముందు మనం ఎప్పుడన్నా విన్నామా?
అవి ycp పార్టీ ఇంట్రడ్యూస్ చేసినవి కాదండి, అవి tdp పార్టీ ఇంట్రడ్యూస్ చేసినవి.
కాదు మేడం, మనం కూడా అది ఎవరు చేసినా తప్పే, అది తెలుగుదేశం చేసినా తప్పే,
అవి
ఎవరు చేసిన
ఎవరు చేసినా తప్పే. అది మనం ఖండించాల్సిన విషయం.
కరెక్ట్ అండి,
ఎందుకంటే మనం వాడే బ్రాండ్లు ఏంటి, ఆ తాగిన తర్వాత వాళ్ళ ఆరోగ్య పరిస్థితి ఏంటి.
ఆరోగ్య పరిస్థితి
మీరు సంక్షేమం ఇచ్చినా సరే, అటు తెలుగుదేశం ఇచ్చినా, congress ఇచ్చినా, లేదా ycp ఇచ్చినా, సంక్షేమం ఇచ్చినా కూడా వాళ్ళ ఆరోగ్యంలో పక్కన అంత పోతూ ఉంటారండి.
పోతుంటే ఇంకా కోట్ల రూపాయలు ఆరోగ్యం ఖర్చు, ఏం లాభం
మనం ఎన్ని సంక్షేమ పథకాలు ఇచ్చినా సరే ఉపయోగం ఉంది? ఎన్ని హాస్పిటల్స్లో ఎన్ని రకాల మందులు ఇచ్చినా సరే ఉపయోగం ఉంది?
లేదు.
అసలు మద్యపాన నిషేధం అనేది మీరు దశల వారీగా ఎత్తేస్తారన్నప్పుడు ఇప్పటి వరకు రేపు ఇంకో 2 నెలల్లో ఎలక్షన్ జరగబోతా ఉంది. ఇంకో మాట కూడా ఆయన చెప్పారు ఎలక్షన్లో, నేను మద్యపాన నిషేధం సంపూర్ణ మద్యపాన నిషేధం చేసిన తర్వాతే ఓటాడానికి వస్తానని కూడా ఆయన ఆ రోజు నేను చెప్పడం జరిగింది మహిళలకి. ఈ రోజున మీరు ఇంతవరకు అది జరగలేదు, జరగపోగా ఇంకా పెంచారు. దాని మీద అప్పు కూడా గత రాబోయే 25 సంవత్సరాలు కూడా దాని మీద మరి మరి రుణం తీసుకోవడం జరిగింది.
ఓ
మరి వీటన్నిటికీ మీరు ఖచ్చితంగా రేపొద్దున ప్రజలకు సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది.
సమాధానం చెప్పాల్సింది. రైట్, ఎస్
దీన్ని తెలుగుదేశం కూడా రేపొద్దున సంపూర్ణ మద్యపాన నిషేధం నేను అమలు చేయలేకపోతున్నా, చేయబోవడం కారణం ఏంటంటే వాళ్ళు కూడా చేసిన పని అదే. ఎన్టీ రామారావు గారి టైంలో సంపూర్ణ మద్య నిషేధం పెడితే chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దాన్ని ఎత్తేసాడు ఆయన.
అవును, ఎత్తేసారు. అవును,
కాబట్టి ఈ రెండు ప్రభుత్వాలు కూడా ప్రజలకి మద్యపాన నిషేధంలో మాత్రం ఒక అవగాహన అనేది లేదు. ఈ రోజున ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు రేపొద్దున ప్రజల్లోకి వెళ్ళినప్పుడు ఈ మద్యపాన నిషేధం మీద ప్రజల నుంచి వచ్చే, ముఖ్యంగా మహిళల నుంచి వచ్చే ఏదైతే ప్రశ్నకి అధికార పార్టీ వాళ్ళు సమాధానం చెప్పాలి, ముఖ్యమంత్రి గారు కూడా సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఉంటుంది.
ప్రశ్న. ఓకే, రైట్ అండి. ఫైనల్గా ఏమంటే ఒక నిమిషం ఉంది, సురేంద్ర నాయుడు గారు మాట్లాడండి, సమయం తక్కువ ఉంది, చెప్పండి తొందరగా.
మేడం, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు చెప్పింది ఏమంటే, నేను 2024లో మిమ్మల్ని మళ్ళీ ఎన్నికలకు వచ్చి ఓటు అడగాలి అంటే మద్య నిషేధం చేసిన తర్వాతనే మిమ్మల్ని ఓట్లు అడుగుతాను అని చెప్పాడు. అక్కా చెల్లెళ్ళారా నమ్మండి అన్నాడు. ఇప్పుడు 2024 వచ్చేసింది, దగ్గర ఎన్నికలు వచ్చేసాయి. మీరు ఎక్కడ మద్య నిషేధం ఆ మాట చెప్పి రేపు ఎన్నికలకు పోండి. ఒకటి నెంబర్ 1. నెంబర్ 2 వచ్చి ఇప్పుడు మీరు సామాన్యునికి అందుబాటులో లేకుండా చేసేస్తాము అన్నారు. మేము అనుకునింది సాధించినాము అంటున్నారు.
అవును,
ఖచ్చితంగా వీళ్ళు అనుకునింది మొత్తం సాధించారు. ఎలా? ఉపాధ్యాయుల్ని తీసుకొచ్చి మద్యం షాప్ ముందర నిలబెట్టారు. అదే విధంగా వీళ్ళకి కావాల్సిన వాళ్ళకి అందరినీ కూడా ఒక బాట్లింగ్ ఫ్యాక్టరీ పెట్టేసి అక్కడ 10 రూపాయలు తయారయ్యేటువంటి యాసిడ్ ని సగటు మానవుడిని స్థాపించేసి వాళ్ళ పేరు చెప్పేస్తున్నారు.
రైట్,
జీవిత కాలం 60 సంవత్సరాలు బతికే వాళ్ళని 40 సంవత్సరాలకి చంపేసేదానికి వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు.
ఓకే, రైట్ అండి, రైట్ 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 అండి, ఓకే, రైట్ అండి, రైట్ అండి, రైట్ అండి, రైట్ అండి.
దీంట్లో సంతృప్తం అయిపోయారు వీళ్ళు. అదేవిధంగా 25 సంవత్సరాలకు.
సరే, సమయం అయితే.